హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే, లాస్ట్ వీడియోలో నేను అంటే నా డెలివరీకి ఇంత ఛార్జ్ అయింది కార్పొరేట్ హాస్పిటల్ అని చెప్పాను కదా. అయితే ఆ వీడియోలో మాకు health card ఉందని అయితే చెప్పాను. సో ఆ వీడియో చూసిన కొంతమంది అయితే నన్ను ఇలా అడిగారు, అంటే హెల్త్ కార్డులో ఎంత మీకు amount clime అయింది అని. ఇంకా నేను అంతకుముందు అంటే నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా నేను హాస్పిటల్ రిలేటెడ్ కొన్ని వీడియోస్ పెట్టినప్పుడు అప్పుడు కూడా చాలా క్వశ్చన్స్ అయితే రేజ్ చేశారు. మాకు కూడా health card, ఏ health card ఉంది, ఇంకా health card గురించి కొన్ని వివరాలు అయితే చెప్పండి అని. సో ఈ రోజు ఆ వివరాలన్నీ కూడా నేను మీతో అయితే షేర్ చేస్తాను. అండ్ నన్ను అడిగారు కదా మీకు ఎంత క్లైమ్ అయింది హెల్త్ కార్డులో అని. సో అందుకని నేను కూడా ఇప్పటి వరకు చూడలేదు, ఎందుకంటే డెలివరీ అయ్యాను కాబట్టి నేను అంతకేం పట్టించుకోలేదు. ఇవన్నీ మా హస్బెండే చూసుకున్నారు. సో నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేశాను ఇవన్నీ కూడా బిల్స్ చూద్దామని. సో అమ్మువి నావి బిల్స్ అయితే ఈరోజు చూస్తాను అండ్ మీతో కూడా చెప్తాను. డైరెక్ట్గా కూడా చూపించవచ్చు, కాకపోతే యూట్యూబ్ అంటే కొన్ని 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 రూల్స్ ఉంటాయి కదా, సో నేను అందుకని ఈ బిల్స్ అయితే నేను డైరెక్ట్గా చూపించలేను. ఈ బిల్స్ అయితే అమ్ముకి నాకు సంబంధించినవి. సో నేనైతే మీకు అమౌంట్ ఎంత అయింది అండ్ health card గురించి కూడా కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేస్తాను.
ఫస్ట్ health card గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ health card మాకు ఎలా వచ్చింది అంటే, మా హస్బెండ్ ఆఫీస్ త్రూ మాకు ఈ health card వచ్చింది. ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్కి అండ్ పిల్లలకి ఇది యూజ్ అవుతుంది. అంటే మ్యారేజ్ కాకపోతే వాళ్ళ మదర్ అండ్ ఫాదర్కి, మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ వైఫ్ ఇంకా పిల్లలకైతే వస్తుంది. మా హస్బెండ్కి మ్యారేజ్ అయింది కాబట్టి నాకు ఇంకా అమ్ముకి, ఇంకా అమ్ము తర్వాత ఇంకొకరికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఈ health card అనేది ఇద్దరు పిల్లల వరకు మాత్రమే మనకి మెటర్నిటీలో క్లెయిమ్ అవుతుంది. థర్డ్ పర్సన్ అంటే మూడో పిల్లలకి ఏమైనా మనం ట్రై చేస్తే కనుక సో దానికైతే ఇవ్వరు, ఓన్లీ ఇద్దరు పిల్లలకి మాత్రమే వర్క్ అవుతుంది. మాకున్న ఈ health card name Medi assist. అంటే ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 21,000 అబోవ్ శాలరీ ఉంటే, 21,000 25,000 నాకు ఎగ్జాక్ట్గా క్లారిటీ లేదు, అయితే అంతకంటే అబోవ్ ఉంటే ఇది కార్పొరేట్కి సంబంధించిన కార్డు, ఈ కార్డు అయితే ఇస్తారు. 21,000 బిలో ఉన్న వాళ్ళకి మనకి ఈఎస్ఐ అని చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, ఆ కార్డు అయితే వర్క్ అవుతుంది. సో మా హస్బెండ్కి అంతకంటే అబోవ్ ఉంది కాబట్టి ఈ కార్డు అయితే ఇచ్చారు. ఈ కార్డులో పర్ హెడ్కి 1.5 ల్యాక్ అయితే ఇస్తారు. అలా ఇయర్ ఇయర్ కొత్త కార్డు అనేది జనరేట్ అవుతుంది. సో అమౌంట్ కూడా ఇయర్ ఇయర్ మారుతూ ఉంటుంది. 1.5 ల్యాక్ ఒకే ప్రాబ్లంకి చూపించుకోవచ్చా అంటే కాదు. అంటే ఇప్పుడు మనకి, ఇప్పుడు నాది నేను ప్రెగ్నెన్సీకి చూపించుకున్నా కాబట్టి అది మెటర్నిటీ కిందకు వస్తుంది. అలా మెటర్నిటీకి కొంత, అండ్ మనకి ఏదైనా ఫీవర్ వస్తే ఆ ప్రాబ్లంకి కొంత, అలాగా డివైడ్ చేస్తారు అమౌంట్ అనేది. నాకు నా మెటర్నిటీకి 60,000 లిమిట్ అయితే ఇచ్చారు. 60,000 వరకు యూస్ చేసుకోవచ్చు. అంతకంటే మనకి హాస్పిటల్లో మెటర్నిటీకి సంబంధించి ఎక్కువైతే మన హ్యాండ్ అమౌంట్ అంటే బై హ్యాండ్ అమౌంట్ అయితే మనం కట్టుకోవాల్సి వస్తుంది. ఈ కార్డు ఎలా యూజ్ అవుతుంది కూడా చెప్తాను. నార్మల్గా మనము నార్మల్ ఫీవర్ వచ్చినా లేదంటే ఏదైనా ప్రాబ్లం అయితే మనం జనరల్ చెకప్కి వెళ్తాం కదా, అలాంటి వాటికైతే యూజ్ అవ్వదు. ఓన్లీ అడ్మిట్ అయితే మాత్రమే యూజ్ అవుతుంది. ఈ health card త్రూ మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి మనము ఏమేం ప్రూఫ్స్ సబ్మిట్ చేయాలి అన్నది కూడా చెప్తాను. నేనైతే నా ఆధార్ కార్డ్ ఇంకా ఈ హెల్త్ కార్డ్కి సంబంధించిన కార్డు నాది అండ్ మా హస్బెండ్ది ఆఫీస్ ఐడి ఉంటుంది కదా, సో ఆ ID card and Aadhaar card ఇంకా ఈ హెల్త్ కార్డ్కి సంబంధించిన కార్డు అయితే మేము సబ్మిట్ చేసాము. ప్రూఫ్స్ అన్నీ కూడా మేము నా డెలివరీ 1 వీక్లో ఉంది అనగా మేమైతే హాస్పిటల్లో సబ్మిట్ చేసాము. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఫర్దర్గా జరగవలసిన ప్రాసెస్ అంతా కూడా వాళ్ళైతే చూసుకుంటారు. ఈ కార్డు ఫస్ట్లో నాకు మా వారికి మాత్రమే ఉండేది. అయితే అమ్ము పుట్టిన వెంటనే కొన్ని ప్రూఫ్స్ అయితే మేము ఆఫీస్లో సబ్మిట్ చేస్తే వాళ్ళు వెంటనే మనకి ఒక సాఫ్ట్ కాపీ అయితే పంపిస్తారు. సో ఇది కూడా మనము హాస్పిటల్లో ఇస్తే అమ్ముకి కూడా మాకైతే క్లెయిమ్ అయింది. ప్రూఫ్స్ అయితే ప్రతి ఒక్క హెల్త్ కార్డ్కి కూడా మ్యాక్సిమం ఇవి మాత్రమే సబ్మిట్ చేయమంటారు. మేము అంతకుముందు వేరే అంటే మా ఇంటి దగ్గరలో ప్రైవేట్ హాస్పిటల్లో కనుక్కున్నాం అని చెప్పాను కదా, సో వాళ్ళైతే మమ్మల్ని మా బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అడిగారు. ఇంతవరకు హెల్త్ కార్డుకి సంబంధించిన డౌట్స్ అయితే క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకపోతే మాకు ఈ కార్డ్ నుంచి ఎంత amount clime అయింది అన్న విషయానికి వచ్చేస్తే, నాకు ఓన్లీ డెలివరీకి 42,000 అయింది. అందులో మా హ్యాండ్ క్యాష్ 1,400 అయితే పే చేశాము. అంటే 40,600 రూపీస్ అయితే మాకు ఈ కార్డులో క్లెయిమ్ అయింది నా వరకు. అమ్ముకి 39,000 అయింది. అందులో మేము అమ్ముకి 10,000 అయితే పే చేసాము. అంటే 29,000 అమ్ము కార్డులో క్లెయిమ్ అయింది. ఈ అమౌంట్లోనే మాకు రూమ్ అండ్ మెడిసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. అంటే మేము ఎప్పటి వరకు అయితే అడ్మిట్ అయి ఉన్నామో అప్పటి వరకు అయితే మాకు మెడిసిన్ కూడా ఈ అమౌంట్లోనే ప్రొవైడ్ చేశారు. ఇంకా మేము డిశ్చార్జ్ అయిన తర్వాత నుంచి మాకు కొన్ని మెడిసిన్స్ అయితే రాసిచ్చారు. సో అవైతే మేము విడిగా కొనుక్కోవాల్సి వచ్చింది. చెప్పాలంటే మాకు అమౌంట్ చాలా తక్కువే అయిందనుకోవాలి. ఎందుకంటే మీకు నా డెలివరీ స్టోరీ చెప్పినప్పుడు అండ్ నా డెలివరీ అయిన కొత్తలో కొన్ని షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను. నన్ను ఐసీయూలో ఉంచారు 1.5 డే మొత్తం. ఐసీయూ అంటే చాలా అమౌంట్ అవుతుంది, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఐసీయూ అన్ని అమౌంట్స్ కలిపి నాకు ఈ అమౌంట్ అయితే అయ్యింది. అమ్ము పుట్టినప్పుడు అమ్ముకి జాండీస్ అయితే రాలేదు, కానీ షుగర్ లెవెల్స్ కొంచెం తక్కువ ఉన్నాయన్నారు. సో అందుకనే అమ్ముని వెంటిలేటర్ మీద అయితే ఉంచారు. అందుకని అమ్ముకి ఈ అమౌంట్ అయితే అయ్యింది. నేను డెలివరీ అయిన హాస్పిటల్లో ఈ అమౌంట్ అంటే చాలా తక్కువనే చెప్పుకోవాలి. అండ్ మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అమౌంట్ మేము అనుకున్న దాని మీద చాలా తక్కువే అయ్యింది. ఈ health card ఉండడం వల్ల చాలా అమౌంట్ కూడా సేవ్ అయ్యాము. నా హెల్త్ కార్డ్కి సంబంధించిన వివరాలు అండ్ నా డెలివరీకి అయిన అమౌంట్ గురించి మీకు ఒక క్లారిటీ ఇచ్చాననే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. దీనివల్ల నా ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. అండ్ అలానే ఈ వీడియో మీకు నచ్చినా యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉంటాను. Thank you.